హాయ్ అండి, ఈరోజు గులాబ్ జామ్ చేశాను. ఇది two fifty gram gulab jam packet అండి. ఒక ప్లేట్లో వేసుకొని కావాలంటే జల్లించుకోండి మీరు. కొన్ని వాటర్ కానీ పాలు కానీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండి ముద్దలా కలుపుకున్నాను. దీన్ని బాగా కలపాలండి, కలిపితే సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలిపించిన దాన్ని కొంచెం ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు షుగర్ సిరప్ చేస్తున్నాను. చిన్న గ్లాస్తో టూ గ్లాస్ షుగర్ వేసి అంతే వాటర్ వేసి షుగర్ కరగాలి. కరిగిన తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేసి స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపించుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా రెడీ అయిన బాల్స్ ఒక కడాయి పెంచి దాంట్లో గీ కానీ నూనె కానీ దేంట్లో అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు గులాబ్ జాములని. గీతో చేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటాయి. స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి, అంటే లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి లోపల పిండి పిండి ఉండకుండా అన్నీ ఇలా కలుపుతూ ఉంటే అన్నీ ఒకేసారి ఫ్రై అవుతాయి. ఇలా నెమ్మదిగా కొన్ని కొన్ని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇలా అన్నీ ఒకేలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసి ఉంచేసి ఇలా అన్నీ ఒకేసారి రెడీ చేసుకోవాలి. అన్నీ డీప్ ఫ్రై చేసుకొని రెడీ అయిన తర్వాత మనం ముందుగా చేసి ఉంచుకున్న సిరప్లో వేసేయాలి అన్ని గులాబ్ జాములను. వేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో పీల్ చేసుకుంటాయి మొత్తము. నేను ఎక్కువగా సిరప్ చేయలేదు, డ్రై ఇవి డ్రై గులాబ్ జామున్ అన్నట్టు, సిరప్ ఉండదు. సిరప్ కావాలంటే ఇంకో గ్లాస్ ఎక్కువగా వేసుకోండి. రెడీ అయిపోయింది గులాబ్ జామున్. కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, మొత్తం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.